హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఉలవలతో కారపొడి చేస్తున్నా అండి. ఉలవలతో కారపొడి ఏంటి అనుకుంటున్నారా? ఉలవలు ఏం లేదండి, చాలా మంచిది హెల్త్కు మాత్రం. మనకు మోకాళ్ళ నొప్పులకైనా, నడుము నొప్పులకైనా, వాతాన్ని అన్నిటికీ మంచిది అంటారండి. ఇంకా నాకు ఎక్కువ దాని గురించి తెలియదు, మంచిది అని తెలుసు. కాకపోతే ఉలవచారు, ఉలవ గుగ్గుళ్ళు, ఉలవలతో పచ్చడి అన్ని రకాలుగా చేస్తారండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. కానీ ఉలవలతో కారపొడి కూడా మనం ఇడ్లీలేకి, దోశలేకి, చపాతీలేకి కూడా తినొచ్చండి. చపాతీ పైన లైట్గా వేడిగా ఉన్నప్పుడు చపాతీ పైన కారపొడి వేసుకొని దానిపైన కాస్త నెయ్యి వేసుకొని ఫోల్డ్ చేసుకొని తిన్నా కానీ ఎవరికైనా ఇష్టంగా తింటారండి, బాగుంటుంది. అదేవిధంగా దోశ మీద కూడా అంతే. మన అన్నంలోనే కాదు ఉలవ కారం పొడి అన్నిటిలో వేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి నేను ఉలవలు ఉలవ కారపొడి, కరివేపాకు పొడి రెండు చేస్తున్నా అండి. ఒకసారి చేసి పెట్టుకుంటూ ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఊరు నుంచి కరివేపాకు ఎక్కువనే తెచ్చాను, దానికోసం చేస్తున్నా. ఒక అరకప్పు ఉలవలు, దానికి సరిపడంత మిరపకాయలు, కారానికి సరిపడంత మిరపకాయలు, కొద్దిగా మినప శనగపప్పు, మినపప్పు, ఒక గడ్డ ఎల్లుల్లిపాయ, కొద్దిగా చింతపండు, కొంచెం జీలకర్ర, కొద్దిగా బెల్లం. దేనికి? ఉలవ కారానికి. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాండి. ఈ బెల్లం, కొంచెము జీలకర్ర అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని స్టవ్ మీద పెన్నెం పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా పెన్నెం పెట్టేసుకొని ఆ ఉలవలు వేయించుకుందాం. సిమ్లో పెట్టి వేయించుకుందాం, హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టేసుకొని మంచి బాగా మాడిపోకుండా. అలా అని హైలో పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయి, ఏకమన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుందాము. అవి కాస్త వేగిన తర్వాత జీల ఇది మినపప్పు, కందిపప్పు వేసుకుందాం. మినపప్పు కందిపప్పు కూడా వేసేసుకొని చక్కగా ఈ కూడా కొద్దిసేపు రెండు కలిపి సిమ్లో పెట్టుకొని వేయించుకుందాము. కందిపప్పు మనకు మినపప్పు తెలుస్తుంది స్మెల్ వస్తే, కందిపప్పు ఎలా అంటే కొంచెం ఒక గింజ నోట్లో వేసుకుందంటే మనకు తెలుస్తుంది ఏగిందా లేదా అనమాట. ఇప్పుడు రెండు కలిపి వేయించుకున్నాం కదా, కొంచెం లైట్గా వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుందాం. అన్నీ కలిపేసి వేసుకుంటే కాస్త ఏగుతుంది. మళ్ళీ ఈ పూర్తి వేగిన తర్వాత మేము ఎండుమిర్చి వేసినప్పుడు మాడిపోతుంది. అందుకని ఇది కొంచెం వేగిన తర్వాత మిరపకాయలు, జీలకర్ర వేసుకొని ఒక డ్రాపు నెయ్యి, నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా సరే కొంచెం ఎక్కువ అక్కర్లేదు వేసుకుందాము. అది వేసిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందాం. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నా. ఒట్టి కరివేపాకు పొడి కరివేపాకు లేకపోయినా సరే కొద్దిగా అలా చేసుకున్నా బాగుంటుంది. దీనికి మెయిన్ ఎల్లుల్లిపాయలేనండి, ఏం అక్కర్లేదు. ఎల్లుల్లిపాయలు కూడా ఎక్కువ ఉంటే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ఒక గడ్డ వేసాను, ఎక్కువైతే వెళ్ళి పెద్ద పెద్ద పాయలు కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని అన్నీ బాగా కలుపుకొని వేగినాయి కదా, స్టవ్ కట్టేసుకొని ఒక బా ప్లేట్లో తీసి పెట్టేసుకుంటే చల్లారుతాయి అనమాట. ఈ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. బెల్లము, జీలకర్ర అన్నీ వేసి పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇదే బాండిల్లో వేసేసుకొని చక్కగా ఉండ ఏమన్నా కట్టిందా లేదా పొడి పొడిగా ఉందా మొత్తం కలుపుకుందామండి. కలిపేసుకుని ఇది చల్లారే లోపల కరివేపాకు పొడి రెడీ చేసుకుందాం. దానికి కరివేపాకు పొడికి కావాల్సింది కొంచెం ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు, ఒక మెంతులు మెంతులు ఎక్కువ అక్కర్లేదు, ఒక నాలుగైదు గింజలు వేసుకుందాం అంతే. ఓ రెండు గుప్పెళ్ళు మినప్పప్పు వేసుకుందాం. అన్నీ వేసుకొని కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకొని ఇది కూడా అదా అలానే వేయించుకుందాం. ఇందాక ఎలా వేయించుకున్నామో ఉలవ కారానికి ఎలా వేయించుకున్నామో దీనికి కూడా అలానే వేయించుకుందాం. సిమ్లో పెట్టేసుకొని లైట్గా వేయించుకొని ఆ తర్వాత మన కారానికి సరిపడంత ఎండుమిర్చి వేసేసుకుందాం. ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా నూనె వేసుకుందాం. దీంట్లో నూనె ఉంటే నూనె, నెయ్యి ఉంటే నెయ్యి, ఏదైనా పర్వాలేదు. నేనైతే పల్లి నూనె వేస్తున్నా అండి. లాస్ట్లో మనకు అంత అయిపోయినాక కావాలంటే నెయ్యి వేస్తాను నేను. పోపు అక్కర్లేదు, పోపు కావాలంటే పెట్టుకోవచ్చు. నేను పోపు వేయకుండా ఇలా కొంచెం నూనె వేసి వేయించుకుంటున్నా. ఇప్పుడు ఎండుమిర్చి కూడా కాస్త వేగినాయి కదా, ఇప్పుడు మనకు కరివేపాకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. మన కారానికి సరిపడంత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు కారానికి సరిపడంత కరివేపాకు వేసుకొని చక్కగా ఇది బాగా కరకరలాడలా కాకుండా కొంచెం మనకు పచ్చి వాసన పోయిన తర్వాత కొంచెం పట్టుకుంటే ఆకు కరకరలాడుతున్నట్టే ఉంటుందండి, మాడిపోకుండా కొంచెం పచ్చి కొద్దిగా గ్రీన్ కలరే ఉండేటట్టు అనమాట. అలా వేయించుకొని మొత్తం రెడీ అయిపోయినాక ఎల్లుల్లిపాయలు కూడా ఒక దీనికి ఒక గడ్డ తోకలు కట్ చేసి వేసాను అనమాట. కొద్దిగా చింతపండు ఎల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం ఆ వేడి మీదనే చిన్న బెల్లం ముక్క పెట్టుకుందాం. బాగా కలిపేసుకొని స్టవ్ కట్టేద్దాం. ఇదిగోని స్టవ్ కట్టేసుకుంటాం, ఎందుకంటే మరీ ఎక్కువసేపు ఉన్నా కానీ బెల్లం కరిగిపోతుంది కాబట్టి స్టవ్ కట్టేసుకుని ఒక ప్లేట్లో తీసి పెట్టేస్తే ఇది చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టేసుకుని పొడి చేసేసుకుందాం. మంచిగా మెత్తగా పొడి చేసేసుకుంటే ఇప్పుడు చల్లారింది కదా, చక్కగా పొడి చేసేసుకొని దీనికి సరిపడంత కళ్ళు ఉప్పు వేసేసుకుందాము. ఏ ఉప్పు అయినా పర్వాలేదు, ఉప్పు వేసుకుందాము. ఇది కొన్ని దోశలేకైనా ఇడ్లీ లేకైనా చాలా బాగుంటుందండి. కరివేపాకు పొడి కూడా మంచిది కదండి హెల్త్కు, జుట్టుకు, అన్నిటికు. ఈ విధంగా మొత్తం రుబ్బు పెట్టేసుకున్నాం కదా, ఒక బౌల్ వేసుకొని ఇది కూడా కొంచెం తడిగా ఉంటుంది కదండి, ఉండగట్టినట్టు ఉంటుంది కాబట్టి అలా కాకుండా సిమ్లో పెట్టేసుకుని స్టవ్ గిన్నెలో పోసేసుకుని ఇట్లా పొడి పొడిగా చేసుకుందాము. మనకు నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఏం లేదు. నేను తర్వాత నెయ్యి మనం అన్నం తినేటప్పుడైనా వేసుకోవచ్చు. అదంతా రెడీ అయిపోయింది కదా, ఇది కూడా చూడండి చక్కగా చల్లగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుదాం. నెయ్యి ఇప్పుడు వేసుకోవచ్చు, మనం తినేటప్పుడైనా వేసుకోవచ్చు. నా దగ్గర ఉందని వేస్తున్నా. చక్కగా బాగా కలిపి ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గా సరిపోయిందని మంచిగా కమ్మటి స్మెల్ వస్తుంది. అటు కరివేపాకు పొడి బాగుంది, ఇది బాగుంది. కానీ దోశలేకి ఇడ్లీలేకి అన్నిటికీ చాలా బాగుంటుందండి. మీరు ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉలవ కారపొడి మాత్రం చాలా మంచిదండి. ఇలా అయిపోయింది కదా, రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టేసుకున్నాము. కరివేపాకు పొడి, ఇది ఉలవల పొడి కమ్మటి టేస్ట్ వస్తుంది అబ్బా, చాలా బాగుంది. హెల్త్కి మాత్రం చాలా మంచిది. ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగానే ట్రై చేయండి. ఫుల్ లెంత్ వీడియోస్ మాత్రం అస్సలు చూడట్లేదు, ఎవరు లైకులు చేస్తలేరు. కొన్ని చూసినా లైకులు చేస్తలేరు అబ్బా. ప్లీజ్ నా ఒక్కసారి చూడండి. చిన్న చిన్న వీడియోస్ అంటే మాకు తెలిసింది మేము చేస్తున్నాము. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ద్వారా ఇంకా పది మందికి వెళ్ళిపోతుంది, పది మంది చూడగలుగుతున్న వీడియో.